నేను మీ banala reddeppa achari. ఈరోజు మనం చెప్పుకోబోయేది తండ్రి కంటే పుత్రుడు అంటే 2 రెట్లు ఎక్కువ సంపాదించడం. తండ్రి 1,00,000 రూపాయలు సంపాదిస్తే పుత్రుడు 2 లక్షలు సంపాదిస్తాడు అనమాట. తండ్రి కోటి రూపాయలు సంపాదిస్తే పుత్రుడు 2 కోట్లు సంపాదిస్తాడు. తండ్రి 100 కోట్లు సంపాదిస్తే పుత్రుడు 200 కోట్లు సంపాదిస్తాడు. ఆ విధంగా ఒక పుత్రుడు జాతకంలో తండ్రి కంటే ఎక్కువగా ఎలా ఉంటుంది అని మనం ఈరోజు తెలుసుకోబోతున్నాం. మీన లగ్నమై లగ్నాధిపతి 9లో నిలిచి, లగ్నాధిపతి 9లో 1 2 3 4 5 6 7 8 9. 9 అంటే వృశ్చిక రాశిలో ఎవరు లగ్నాధిపతి? ఎవరు? గురువు. గురువు 9లో నిలిచి, అలాగే 9వ స్థానాధిపతి 10లో నిలిచి, ఎవరు? 9వ స్థానాధిపతి కుజుడు, వృశ్చిక రాజ్యాధిపతి కుజుడు 10లో నిలిచి. ఇవి రాశులు అన్నమాట. ఇప్పుడు లగ్నం అర్థమైందా? మీనం. మీనం అంటే మీన లగ్నం. మీన లగ్నానికి లగ్నాధిపతి 9లో నిలిచి, లగ్నాధిపతి 9లో నిలిచి గురువు, 9వ స్థానాధిపతి 10లో నిలిచి కుజుడు. 9వ స్థానాధిపతి ఎవరు? తండ్రి. 10లో జీవన స్థానంలో నిలిచినాడు అనమాట తండ్రి వచ్చి. అప్పుడు పుత్రుడికి జీవనం అనేది ఎక్కువగా కలుగుతుంది. ఎందుకంటే తండ్రి జీవన స్థానాధిపతి, పుత్రుడికి 10వ స్థానం జీవన స్థానంలో నిలిచినాడు. పితృస్థానాధిపతి జీవన స్థానంలో నిలిచినాడు అనమాట. అంటే జీవనాన్ని బలం చేసినాడు. అప్పుడు తండ్రి కంటే కొడుకు 2 రెట్లు ఎక్కువ సంపాదించినాడు. అయితే ఇవి ఏ నక్షత్ర పాదాల మీద ఉండాలి అనేది ముందు మనం తెలుసుకుందాం. లగ్నం రేవతి 4పై లేదా రేవతి 1పై, 1 లేదా 4పై లగ్నమై, అదే లేదు పూర్వాభాద్ర 4పై లగ్నమై, అది కూడా లేదు ఉత్తరాభాద్ర 2పై లగ్నమై. ఇలా లగ్నం అనేది పూర్వభాద్ర 4 పైన కానీ, ఉత్తరాభాద్ర 2 మీద కానీ, రేవతి 1 4 మీద కానీ ఉండొచ్చు. ఎందుకంటే నవాంశంలో ఈ ఉత్తరాభాద్ర పూర్వభాద్ర వచ్చి 4 నవాంశంలో ఎక్కడికి వెళ్తుంది? 1 2 3 4 కర్కాటకంలో లగ్నం అవుతుంది నవాంశంలో. అర్థమైందా? గ్రహాలన్నీ ఇట్లే ఉంటాయి. అదేవిధంగా ఉత్తరాభాద్ర నవాంశంలో లగ్నం ఎక్కడ వస్తుంది? రెండో పాదము ఎక్కడ వస్తుంది అంటే కన్యలో వస్తుంది. అప్పుడు 1 2 3 4 అలా కూడా మనకు కేంద్ర స్థానాల్లో జీవన స్థానాధిపతి కానీ భాగ్యస్థానాధిపతి కానీ వీళ్ళు వచ్చే అవకాశాలు ఉంటాయి. అదేవిధంగా రేవతి 1 మీద ఇక్కడ వస్తుంది లగ్నం నవాంశంలో, 4 మీద రేవతి 4 మీద ఇక్కడ వస్తుంది. ఈ విధంగా మనం ఒక జాతకాన్ని నక్షత్ర పాదాలను చూసి లగ్నాన్ని వేసి లగ్నం నవాంశంలో ఎక్కడుంది అది 9వ స్థానాధిపతి 10వ స్థానాధిపతికి కేంద్ర స్థానాల్లో ఉండారా, త్రికోణ స్థానాల్లో ఉండారా, వాళ్ళు మళ్ళీ ఎంత బలం కలిగి ఉండారు అనేది తెలుసుకోవాలి. తెలుసుకున్న తర్వాతే ఆ ఫలితం అనేది ఉంటుంది. ఇప్పుడు లగ్నాధిపతి 9వ స్థానంలో ఉండాడు తండ్రి అనుకున్నాం, తండ్రి స్థానంలో గురువు ఉండాడు లగ్నాధిపతి. ఈ ఏ నక్షత్ర పాదాల మీద ఉంటే ఎంత బలం అనేది ఉంటుంది అనేది తెలుసుకోవాలిగా. ఇప్పుడు విశాఖ, ఇక్కడ విశాఖ 4 పైన గురువు ఉన్నాడు అనుకున్నాం. విశాఖ 4 పైన గురువు, లేదు జ్యేష్ఠ 1, 4 మీద గురువు ఉన్నాడు అనుకున్నాం. అప్పుడు జ్యేష్ఠ 1, 4 మీద గురువు ఉంటే విశాఖ 4 మీద గురువు ఉన్నా కానీ ఎక్కడ ఉంటాడు నవాంశంలో? ఇప్పుడు ఉదాహరణకి ఇప్పుడు నవాంశం గురించి మాకు తెలియదండి, చాలామంది అంటున్నారు నవాంశం గురించి మాకు తెలియదు, నవాంశం గురించి చెప్పగలరంటే ఇప్పుడు విశాఖ 4, విశాఖ అనురాధ జ్యేష్ఠ 3 నక్షత్రాలు అనుకున్నాం, చివరి నక్షత్రాలు విశాఖ 1, 2, 3, 4 అంటే గురువు ఇక్కడికి వచ్చినాడు నవాంశంలో. అర్థమైందా? అదేవిధంగా అనురాధ 1, 2, 3, 4 ఇక్కడ ఉన్నాడు గురువు. మళ్ళీ ఒకవేళ అనురాధ 4 మీద ఉంటే కానీ ఇక్కడ ఉన్నాడని తెలుసుకోవాలి. ఇప్పుడు జ్యేష్ఠ 1 మీద గురువు ఇక్కడ ఉంటాడు, జ్యేష్ఠ 1 మీద నవాంశంలో, ఇక్కడ కాదు. అదే జ్యేష్ఠ 4 మీద గురువు మళ్ళీ లగ్నంలోకి కానీ మినంలోకి కానీ వెళ్తాడనమాట. లగ్నం అక్కడే ఉన్నా కానీ లేదా నవాంశంలో మినంలోకి వెళ్తాడు. అప్పుడు ఇక్కడ 75% బలం, ఇక్కడ 75% బలం, ఇక్కడ 100% బలం గురువు ఉంటే ఈ నక్షత్ర పాదాల మీద, అప్పుడు మాత్రమే తండ్రి యొక్క బలం అనేది పూర్తిగా శిశువు మీద ఉంటుంది. ఓకే, ఇప్పుడు అర్థమైందిగా నవాంశం ఎలా నక్షత్ర పాదాలు నవాంశంలో వస్తాయని. ఇప్పుడు కుజుడిని తీసుకుందాం. 9వ స్థానాధిపతి కుజుడు అంటే తండ్రి. తండ్రి ఏ నక్షత్ర పాదాల మీద అంటే ఈ బిడ్డకు అనేది పూర్తి బలం ఇస్తాడు. ఉత్తరాషాఢ 1 మీద ఇక్కడ ఉండేది అంతవరకే ఉంటాడు అనమాట. అంటే ఇప్పుడు మూల, పూర్వాషాఢ, ఉత్తరాషాఢ ఈ ధనుసు రాశిలో ఈ 3 నక్షత్రాలు ఉంటాయి. ఉత్తరాషాఢ 1వ పాదం వరకే ఈ ధనుసు రాశిలో ఉన్న నక్షత్రం. అప్పుడు ఉత్తరాషాఢ 1 మీద ఉంటే పూర్తి బలాన్ని ఇస్తాడు. అంటే తండ్రి ఉత్తరాషాఢ అంతా పవర్ఫుల్గా బిడ్డకు గైడ్ చేస్తాడు, అదేవిధంగా పవర్ఫుల్గా ఉంటాడు కూడా. ఆ విధంగా లేదు అలా కాలేదు, మూల 1 మీద కానీ లేదు పూర్వాషాఢ నాలుగు మీద కానీ. ఎలా ఇది ఉత్తర మూల ఒకటి మీద ఉంటే ఎలా బలం ఉంటుంది? అది కేతు నక్షత్రం కదా, అవన్నీ వద్దు. మూల ఒకటి మీద ఉంటే నవాంశంలో కుజుడు ఇక్కడ ఉంటాడు మేషంలో. కుజుడుకు మేషం స్వక్షేత్రం, 75% బలం కలిగి ఉంటాడు. అలాగే పూర్వాషాఢ నాలుగు మీద ఉంటే కూడా కుజుడు ఎక్కడ ఉంటాడో ఇక్కడ ఉంటాడు, మళ్ళీ 75% బలంతో నవాంశంలో. ఇప్పుడు ఎలా ఇది నవాంశం చెప్తారు అంటే, ఇప్పుడు ఈ రాశిలో అంటే ధనుర్రాశిలో మూల, పూర్వాషాఢ, ఉత్తరాషాఢ 9 పాదాలు ఉంటాయి మొత్తం. ఇప్పుడు మూలానంటే మొదటగా తీసుకుందాం. మూల 1, 2, 3, 4 అయిపోయింది. ఇప్పుడు మూల ఒకటి మీద ఉన్నాడు కాబట్టి కుజుడు ఇక్కడ ఉన్నాడు. అలా కాదు, పూర్వాషాఢ 4 మీద ఉన్నాడు అనుకున్నాం. మూల అయిపోయింది కాబట్టి ఇంకా పూర్వాషాఢ 1, 2, 3, 4. అర్థమైందా? ఇప్పుడు పూర్వాషాఢ 4 మీద కుజుడు ఉంటే నవాంశంలో మళ్ళీ కుజుడు ఇక్కడే ఉన్నాడు. అప్పుడు ఏమైంది? 75% బలం కలిగి ఉంది. అదే స్థానం కూడా 9వ స్థానం. అలా మనం తెలుసుకోవాలన్నమాట. ఇది ఈ విధంగా ఉంటేనే ఆ యొక్క దశాకాలంలో పూర్తి బలం అనేది ఉంటుంది. ఎంత బలం అంటే 100% బలంతో. ఆ దశాకాలం ఏంటేంటివి? ఇప్పుడు గురు మహర్దశ, లగ్నాధిపతి గురువు. ఆ గురు మహర్దశలో శిశువుకి 20 సంవత్సరాల నుండి 16 సంవత్సరాలు నడిచింది అనుకున్నాము. అప్పుడు ఆ బలం అనేది ఉంటుంది. లేదు మ్యారేజ్ అయిపోయి మ్యాక్సిమం పిల్లలు అయిపోయి చదువు అయిపోయి జాబ్ అయిపోయి అన్నీ అయిపోయినాయి, కుజ మహారాజ జరుగుతుంది. అప్పుడు 7 సంవత్సరాలు ఆ దశాకాలంలో పూర్తి బలాన్ని అనేది ఉంటుంది. ఎవరి వల్ల? తండ్రి వల్ల. తండ్రి సంపాదించిన ఆస్తులు కావచ్చు, ఇంకేదైనా కావచ్చు, ఆ రోజు కోట్లలోకి వచ్చే అవకాశం ఉంటుంది. అది తండ్రి ఇచ్చేది బలం అన్నమాట. తండ్రి కంటే 2 రెట్లు ఎక్కువ సంపాదించడం అంటారు దీన్ని. ఈ విధంగా కూడా మనం తెలుసుకోవచ్చు. నేను మీ banala reddeppa achari. ఈ వీడియో నచ్చితే మీరు షేకులు లైకులు ఏం చేయాల్సిన అవసరం లేదు, సబ్స్క్రైబ్ చేసుకుంటే చాలు. అది కూడా చేయకపోయినా షిఫ్ట్ చేసేయండి.